Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలో 46వ భాగం. ఉదయం 10 గంటలకి మెలకువ వచ్చిన ఆరోహి ఇంకా ఆర్యన్ కౌగిల్లోనే ఉండటం చూసి నవ్వుతూ ఆర్యన్ వైపు చూసేసరికి కళ్ళు మూసుకొని ఇంకా నిద్రపోతూ ఉంటాడు. ఆర్యన్ని అలా చూసి, ఎంత అమాయకంగా కనిపిస్తారు, కానీ మీలో చాలా అల్లరి ఉంది. అది ఇంకా ఎవరికీ తెలియదు, నాకు తప్ప. మీ అల్లరి నా దగ్గర తప్ప ఎవరి దగ్గర చూపించరు కదా అని మనసులో అనుకుని నవ్వుకుంటూ ఆర్యన్ వైపే చూస్తూ ఉంటే, ఎంతసేపు అలానే చూస్తూ ఉంటావు ఆరోహి? అంత ముద్దుగా కనిపిస్తే నాకు ముద్దు పెట్టుకోవచ్చు, నేనేమీ అనుకోను అని నవ్వుతూ కళ్ళు తెరిచి అంటాడు. ఆరోహి ఆశ్చర్యంగా, మీరెప్పుడు నిద్రలేచారు ఆర్యన్ గారు? నాకు తెలియనే లేదు అని అడుగుతుంది. నేను నీకంటే 5 నిమిషాల ముందు లేచాను, కానీ నిన్ను వదలబుద్ధి కాక ఇలానే పడుకొని నీ వైపు చూస్తూ ఉన్నాను. అప్పుడే నువ్వు కళ్ళు తెరుస్తూ ఉంటే ఒకవేళ నేను నిద్రపోతే ఏం చేస్తావా అని నిద్రపోతున్నట్టు నటించాను. కానీ నువ్వు తదేకంగా చూస్తూ ఉన్నావు తప్ప ఏమీ మాట్లాడలేదు. అందుకే తప్పక నేనే మాట్లాడాను. ఏమైంది అలా చూస్తున్నావు అని ఆరోహిని కొంటెగా చూస్తూ అడుగుతాడు. ఆరోహి చిన్నగా సిగ్గుపడుతూ, అలాంటిదేమీ లేదు ఆర్యన్ గారు, నేను నార్మల్గానే చూశాను. సరే లేవండి ఆర్యన్ గారు, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇంటికి వెళ్ళాలి. అవును టైం ఎంతైంది అంటూ ఫోన్లో టైం చూసేసరికి అది మార్నింగ్ 10 చూపిస్తుంది. అది చూసి ఆరోహి కంగారుగా, అయ్యో ఇప్పుడే 10 అయిపోయింది, ఇంటి దగ్గర అందరూ మన గురించి కంగారు పడుతూ ఉంటారు, త్వరగా రెడీ అవ్వండి వెళ్దాం అని అంటూ కంగారుగా పైకి లేవబోతూ తన పొజిషన్ చూసుకుని వెంటనే బ్లాంకెట్ చుట్టూ కప్పుకొని ఆర్యన్ వైపు చూడలేక సిగ్గుపడుతూ తలదించుకొని, ముందు మీరు వెళ్ళండి ఆర్యన్ గారు, నేను వేరే రూమ్లో ఫ్రెష్ అవుతాను అని అంటుంది. ఆర్యన్ తన వైపు చూసి నవ్వుతూ ఎందుకు అలా అంటుందో అర్థమై ఆరోహిని ఆట పట్టించాలని, ఎందుకు ఆరోహి ఇంకా సిగ్గుపడుతున్నావు? మన మధ్య అంతా అయిపోయింది కదా, అయినా ఇంకా ఎందుకు నీ అందాన్ని నా ముందు దాచేస్తున్నావు? ఇంకా నీలో నేను చూడని అందం దాగుందా అంటూ తన బ్లాంకెట్ లాగటానికి చేయి పెట్టగానే ఆరోహి కంగారుగా బ్లాంకెట్ని గట్టిగా పట్టుకొని, ప్లీజ్ ఆర్యన్ గారు, నాకు మీ ముందు ఇలా ఉండాలి అంటే సిగ్గుగా ఉంది, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. సరే అయితే నాకు ఒక ముద్దు పెట్టు, వెళ్ళిపోతాను అని కొంటెగా ఆరోహి పెదవుల వైపే చూస్తూ అడుగుతాడు. ఆరోహి కంగారుగా, ముద్దా? అది నేనా? నేను పెట్టను ఆర్యన్ గారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆహా, వదిలే సమస్యే లేదు, నాకు నా ముద్దు ఇచ్చి ఎక్కడికైనా వెళ్ళు, లేదంటే ఈ రోజంతా ఇలానే ఉన్న నాకేమీ అభ్యంతరం లేదు, ఇంకా నాకు చాలా కంఫర్ట్గా ఉంది అంటూ తను కూడా ఆరోహి బ్లాంకెట్లోకి దూరి ఆరోహి శరీరాన్ని తడుముతూ తమకంగా అంటాడు. ఆరోహి శరీరం మీద ఆర్యన్ చెయ్యి కుదురుగా ఉండకుండా ఆరోహి శరీరాన్ని ఎక్కడెక్కడో టచ్ చేస్తూ ఉంటే ఆరోహికి మైకంగా అనిపించి, ప్లీజ్ ఆర్యన్ గారు ఇలా చేయకండి, మళ్ళీ లేట్ అవుతుంది అని అంటూనే ఆర్యన్కి అనుగుణంగా తిరుగుతుంది. ప్లీజ్ ఆరోహి, మనకెలాగో సెకండ్ నైట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ డే చేసుకుందాం, నాకు నిన్ను వదలాలని లేదు అంటూ ఆరోహికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులు అందుకొని ముద్దు పెడతాడు. ఆరోహి కూడా ఆర్యన్ చుట్టూ చేతులు వేసి ఆర్యన్కి సహకరిస్తూ తన చుట్టూలోకి వేళ్ళు పోనిచ్చి తనే ముద్దులోని గాఢత పెంచి గట్టిగా తనకేసి అదుముకుంటూ ముద్దు పెడుతూ తన ప్రేమని ఆర్యన్ కింద పెదవిని కొరికి చూపిస్తుంది. కొంచెం సేపటికి ఇద్దరి పెదవులు విడిపోగానే ఆరోహి ఆర్యన్ వైపు చూసేసరికి ఆర్యన్ కింద పెదవి నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. అది చూసి ఆరోహి కంగారుగా, అయ్యో సారీ ఆర్యన్ గారు, ఇలా అవుతుందని అనుకోలేదు అంటూ ఆర్యన్ పెదవి పట్టుకోబోతుంటే ఆర్యన్ వెంటనే ఆరోహి చేతిని పట్టుకుని ఆపి ఆరోహి వైపు కొంటెగా చూస్తూ మరొకసారి ఆరోహి పెదవులు అందుకుని తను కూడా ఆరోహి పెదవులకి పంటిగాటు ఇచ్చి, ఇది నీ ప్రేమకి గుర్తు ఆరోహి, కంగారు పడద్దు, ఇలాంటివన్నీ ఈ సమయంలో మామూలే, నేను మాత్రం నీకు అలాంటివి నైట్ మొత్తం ఇవ్వలేదా అంటూ చిన్నగా కిందకి దిగి తన హృదయం మీద ముద్దు పెట్టుకుని వాటి లోతుని కొలుస్తూ మళ్ళీ ప్రణయ యుద్ధానికి తెరతీస్తాడు.
అలా ఒక గంట తర్వాత ఆర్యన్ ఆరోహిని వదిలి తన వైపు నవ్వుతూ చూస్తూ ఉంటే ఆరోహి ఆర్యన్ని చిరుకోపంగా చూస్తూ, మీ వల్లే ఇంత లేట్ అయింది, ఇంటికి వెళ్తే అందరూ ఎలా చూస్తారు, ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది. ఆర్యన్ గారు ఇక ఇంటికి వెళ్దాం ప్లీజ్, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని తన శరీరాన్ని బ్లాంకెట్ చుట్టుకొని, ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నేను వెళ్తాను, నేను ఫ్రెష్ అవుతాను అని కొంటెగా చూస్తూ అంటాడు. మీరు కావాలనే ఇలా చేస్తున్నారు కదా, నాకు తెలుసు, నా పొజిషన్ మీకు తెలిసే ఇలా మాట్లాడుతున్నారు. ప్లీజ్ ఆర్యన్ గారు, ఇక ఆటలు చాలు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు, అత్తయ్య మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, మీరు వేరే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే సరే వెళ్తానులే, అంత టెన్షన్ పడకు, మన గురించి ఎవరు ఏమీ అనుకోరు అంటూ ఆర్యన్ తన డ్రెస్ తీసుకొని వేరే రూమ్లోకి వెళ్ళిపోయాక ఆరోహి ఆర్యన్ నైట్ మొత్తం చేసిన అల్లరి గుర్తు చేసుకొని సిగ్గుపడుతూ, మీలో కూడా చిలిపి కృష్ణుడు ఉన్నాడు ఆర్యన్ గారు అనుకొని నవ్వుకుంటూ బ్లాంకెట్ చుట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. ఇద్దరు ఫ్రెష్ అయి బయటికి రాగానే ఆరోహి ఆర్యన్ దగ్గరికి వెళ్ళి, హ్యాపీ బర్త్డే ఆర్యన్ గారు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని నవ్వుతూ అంటుంది. నువ్వు ఇలాంటి గిఫ్ట్లు డైలీ ఇస్తానంటే నేను డైలీ పుట్టినరోజు చేసుకుంటాను అని కొంటెగా అంటాడు ఆర్యన్. ఛీ, ఇక ఆపండి ఆర్యన్ గారు, మీకెప్పుడు అంతా వేలంకోలంగానే ఉంటుంది. సరే పదండి, ఇప్పటికే లేట్ అయ్యింది అని హడావిడి చేసి ఆర్యన్తో కలిసి ఇంటికి బయలుదేరుతుంది. ఆర్యన్ ఉదయాన్నే లేవగానే ఆ రోజు తన అసిస్టెంట్కి ఫోన్ చేసి షూటింగ్ క్యాన్సిల్ చేయమని చెప్పి తను కూడా ఆరోహితో కలిసి టైం స్పెండ్ చేయాలని ఫిక్స్ అవుతాడు. అలా ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళేసరికి హైదరాబాద్ ట్రాఫిక్లో 2 గంటల టైం పట్టింది. ఎందుకంటే ఆర్యన్ ఫామ్ హౌస్ సిటీకి చాలా దూరంలో ఉంటుంది. అలా ఇంటికి వెళ్ళిన ఇద్దరికి హాల్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉన్న సుమిత్ర గారు ఏమరపాటుగా గుమ్మం వైపు చూసేసరికి అప్పుడే ఆర్యన్ ఆరోహి ఒకరి చేయి ఒకరు పట్టుకొని నవ్వుతూ లోపలికి వస్తారు.
వాళ్ళ మొహంలో సంతోషం చూసి తను అనుకున్నట్టే జరిగింది అని సంతోషంగా ఇద్దరి దగ్గరికి వెళ్ళి మెటికలు విరిచి మీరిద్దరూ ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి అని నవ్వుతూ అంటుంది. ఇంతలో బేబీ అంటూ 23 సంవత్సరాల అమ్మాయి పరిగెత్తుకుంటూ ఆర్యన్ దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని తన బుగ్గ మీద ముద్దు పెట్టి, many more happy returns of the day baby, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను బేబీ, ఇక నుంచి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, అందుకే నా స్టడీ అయిపోగానే పూర్తిగా ఇక్కడే సెటిల్ అవ్వాలని మమ్మీ డాడీతో కలిసి వచ్చేశాను అని నవ్వుతూ అంటుంది. ఆ అమ్మాయిని చూసి ఆరోహి షాక్ అయ్యి, ఇదేంటి ఈ అమ్మాయి ఆర్యన్ గారిని బేబీ అని పిలుస్తుంది, పైగా ఏదో సొంత మనిషితో మాట్లాడినట్టు మాట్లాడుతుంది, ఇంతకీ ఎవరు ఈ అమ్మాయి అని అనుకుంటూ చూస్తూ ఉండగానే ఆర్యన్ కూడా షాక్ అయ్యి, నువ్వెప్పుడు వచ్చావు బేబీ, కనీసం నాకు ఇన్ఫామ్ కూడా చేయలేదే, మీరు వస్తున్నారని చెప్పి ఉంటే నేనే మిమ్మల్ని రిసీవ్ చేసుకునేవాడిని కదా, ఇంతకీ అత్తయ్య మావయ్య ఎక్కడా, నువ్వు ఒక్కదానివే వచ్చావా, అందరూ వచ్చారా, ఎలా ఉన్నావు బేబీ, స్టడీస్ బాగా అయ్యాయా అని వరుస పెట్టి అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి నవ్వుతూ, నా స్టడీస్ అంతా అయిపోయింది బేబీ, నేను టాప్లో పాస్ అయ్యాను, అందుకే ఇక్కడ ఉన్న మన కంపెనీ చూసుకోవాలని వచ్చేసాను, మమ్మీ డాడీ నానమ్మ తాతయ్య కూడా వచ్చేశారు అని నవ్వుతూ అంటుంది. వాళ్ళని అలా చూసి సుమిత్ర గారు నవ్వుతూ ఆరోహి నవ్వుతూ ఉంటే ఆరోహి అయోమయంగా వాళ్ళ వైపు చూస్తూ సుమిత్ర గారితో, ఎవరత్తయ్య ఈ అమ్మాయి అని అడుగుతుంది. ఓ, నీకు పరిచయం చేయలేదు కదా, ఈ అమ్మాయి నేహ, మన విజయ్ అన్నయ్య వాళ్ళ విజయ్ వాళ్ళ అన్నయ్య హేమంత్ అన్నయ్య కూతురు, ఈరోజే అమెరికా నుంచి వచ్చింది, అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలని ఎవరికీ చెప్పకుండా వచ్చేశారు. ఇప్పటి వరకు నీకోసమే వెయిట్ చేసి ఇప్పుడే హేమంత్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. తను మాత్రం ఆర్యన్తో కలిసే వెళ్తాను అని చెప్పి ఇక్కడ కూర్చొని ఉంది, మీరు రాగానే తనని మర్చిపోయి మీ దగ్గరికి వచ్చాను అని నవ్వుతూ అంటుంది.
ఆరోహి ఓహో అంటూ వాళ్ళ వైపు చూసేసరికి నేహ ఆరాధనగా ఆర్యన్ వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. తనని అలా చూసి ఆరోహికి డౌట్గా అనిపించినా అలాంటిదేమీ లేదు, తను ఇంకా చిన్నపిల్ల, నువ్వు పిచ్చి పిచ్చిగా ఆలోచించకు అని తన మనసుకి చెప్పుకొని వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆర్యన్ ఆరోహి వైపు చూసి, ఓ సారీ ఆరోహి, బేబీ వచ్చిన ఆనందంలో నీ గురించి మర్చిపోయాను అని నవ్వుతూ ఆరోహి భుజం చుట్టూ చేయి వేసి నేహ వైపు చూస్తూ, తిను Aarohi, my wife and my life, నా ప్రాణం అని నవ్వుతూ నేహకి పరిచయం చేస్తాడు. ఆర్యన్ ఆ మాట అనగానే నేహ కళ్ళు ఒక్క క్షణం కోపంతో ఆరోహి వైపు చూసి వెంటనే నార్మల్ అయ్యి ఆశ్చర్యంగా మొహం పెట్టి, అవునా బేబీ, నీకెప్పుడు పెళ్ళయింది బేబీ? కనీసం నాకొక్క మాట కూడా చెప్పలేదు, నన్ను పెళ్ళికి కూడా పిలవలేదు, అసలు నాకు తెలియకుండా ఏం జరిగింది బేబీ? నీకెప్పుడు పెళ్ళయింది? నాకు క్లారిటీగా చెప్పు అని అడుగుతుంది. ఆర్యన్ నేహ వైపు చూసి బ్రీఫ్గా వాళ్ళిద్దరి మధ్య జరిగింది చెప్పి, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, ఈవినింగ్ రాగానే పరిచయం చేస్తాను అని నవ్వుతూ అంటాడు. ఇంత జరిగితే నాకొక్క మాట కూడా చెప్పవా? నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నాను, ఇక నాతో మాట్లాడకు అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుని అంటుంది. ఆర్యన్ నవ్వుతూ నేహ వెనకాలే వెళ్ళి తన పక్కన కూర్చుని, అయ్యో బేబీ, నీకు చెప్పాలి అనుకున్నాను, కానీ నా వల్ల నీ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయని చెప్పలేదు, అంతే. నువ్వు అలగకు బేబీ, నువ్వు అలిగితే నేను తట్టుకోగలనా? నీ అలక ఎలా తీర్చాలో నాకు తెలుసు కదా అని తనకి కితకితలు పెడుతూ ఉంటే నేహ నవ్వుతూ సోఫాలో పడుతుంది. వాళ్ళిద్దరిని అలా చూసి ఆరోహి నవ్వుతూ మనసులో, ఎందుకో ఈ అమ్మాయి ఒక్క క్షణం నా వైపు చూసింది, నేను గమనించాను, అసలు ఎందుకు ఆర్యన్ గారిని ఆరాధనగా చూస్తుంది, ఈ అమ్మాయి మనసులో ఏముంది, ఏమీ అర్థం కావట్లేదు అని ఆలోచించుకుంటూ ఉంటే సుమిత్ర గారు, వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, తను చిన్నపిల్ల, ఆర్యన్ కూడా నేహని చిన్నపిల్లలానే ట్రీట్ చేస్తాడు, అందుకే అంత క్లోజ్గా ఉంటారు, అంతకుమించి ఏమీ లేదు అని ఎక్కడ ఆరోహి వాళ్ళని అపార్థం చేసుకుంటుందో అని భయంగా అంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.